హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఇవాళ మీకు బ్యాచిలర్ స్టైల్లో త్వరగా అయిపోయే, ఈజీగా అయిపోయే ఎగ్ ఇగురు ఎలా చేయాలో చెప్తాను, వచ్చేయండి. ముందుగా ఎగ్స్ తీసుకుని వాటిలో నీళ్లు పోసుకొని అంటే ఉడకబెట్టేసుకోవాలన్నమాట. ఉడకబెట్టేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి దాని మీద కుక్కర్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఉడకబెట్టిన గుడ్లను తొక్కలు తీసేసి వాటిని ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా గుడ్డుకి చీలికల్లాగా పెట్టుకోండి, లేకపోతే అది పేలిపోతుంది అనమాట. మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కర్రీలోకి దీంట్లో ఒక టూ ఆనియన్స్, టూ టమాటాస్, పచ్చిమిర్చి వేసుకున్నాను. అంటే ముందుగా కట్ చేసి పెట్టేసుకుని రెడీ చేసుకున్నాను. తర్వాత వీటిని ఆయిల్ వేడైన తర్వాత ఇవి వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే మొత్తం ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు, టమాటాస్ అంతా మగ్గిపోయేంత వరకు కూడా మంచిగా వేపుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేస్తున్నప్పుడే సాల్ట్ వేసేసుకుంటే కనుక ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గిపోతాయి. నేను ఉప్పు వేసాను. అలాగే దీంట్లో కొంచెం కరివేపాకు, ఇగురు చేసినప్పుడు కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాం కాబట్టి బాగా మిక్స్ చేసుకుని బాగా వేగేంత వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. అలాగే దీంట్లో చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. చిటికెడు కాదు, కొంచెం ఎక్కువ వేసుకున్నాను అనుకోండి. కొంచెం పసుపు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అలాగే దీంట్లో కారం కూడా వేసుకోవాలి. ఒక వన్ స్పూన్ కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ వన్ స్పూనే వేసుకున్నాను, సరిపోతుంది వన్ అండ్ హాఫ్ స్పూను వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్తో వాటర్ పోసుకోవాలి. గ్లాస్తో వాటర్ పోసేసుకుని బాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని దీంట్లో సాల్ట్ అవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉడకబెట్టుకుని ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ అనేవి ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి ఏం చేయాలంటే లిడ్ అనేది క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుని కుక్ అవనిస్తే అంతే, మన ఎమ్మీ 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 ఎగ్ ఇగురు చాలా బాగుంటుంది, చాలా బాగా అయింది కూడా. అలాగే దీంట్లో మామిడికాయ వేసుకోవచ్చు, ఎండు చేప వేసుకోవచ్చు, ఎండు రొయ్యలు వేసుకోవచ్చు, చాలా ఎమ్మీగా ఉంటుంది. అలాగే క్విక్గా అయిపోయే బ్యాచిలర్ రెసిపీ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.